నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, కాఫీ తాగుతావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను ఉంగరాలు చూస్తున్న టైంలో అవును వచ్చాను, కాఫీ తాగుతావా అని చెప్పేసి అడిగేసి కాఫీ కప్ ఇచ్చేసి వెళ్ళిపోయాను కదే అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. లేదు అప్పుడే కదా నువ్వు నా చేతిలో నువ్వు చిన్నపిల్లవి, నీ దగ్గర ఉంగరాలు ఉంటాయి పోతాయి అని చెప్పేసి నా దగ్గర తీసుకున్నావు గ్రాని అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేనా, నేను తీసుకోలేదు అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. లేదు నువ్వే తీసుకున్నావు అని అనేసరికి శివనారాయణ అయితే చిరాకు పడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరు వాదన. ఒట్టు నేను నాకు అదేం గుర్తులేదే, నేనేం తీసుకోలేదు, నేను కాఫీ ఇచ్చి వచ్చేసాను అని అనేసరికి దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కార్తీక్ని అయితే పట్టుకొని పక్కకైతే తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న పారిజాతం అయితే నువ్వే తీసుకున్నావు గ్రాని, నువ్వే తీసుకున్నావు అని చెప్పేసి ఇద్దరు పోట్లాడుతూ ఉంటారు. ఇక అదేంటి బావా, వేస్తే నేరం మన మీద వెయ్యాలి కదా, వాళ్ళ నాన్నమ్మ మీద వేసిందేంటి జ్యోత్స్న అని అనేసరికి మన మీద వేస్తే నమ్మరని అలా ప్లాన్ చేసింది పెద్ద ముదురు జ్యోత్స్న అని అంటూ ఉంటుంది. ఏంట ఇక వాళ్ళిద్దరు వాదించుకుంటుంటే ఏంటత్తయ్య మీరు తన దగ్గర ఉంగరాలు తీసుకోవడం ఏంటి అని సుమిత్ర అడిగేసరికి నేనెందుకు తీసుకుంటాను సుమిత్ర, ఇదేదో చెప్తుంది నాకు అసలు తెలియదు, ఆ విషయమే నాకు తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న అయితే షాక్, అది లేదు గ్రాని నువ్వే తీసుకున్నావు, నీకే నువ్వే దాస్తానన్నావు, అవి ఎక్కడా అనేది అడుగుతూ ఉంటుంది. ఏంటే ఇలా నన్ను బుక్ చేసేస్తున్నావు అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే దీపకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు జ్యోత్స్న ప్లాన్. ఇక వాళ్ళిద్దరైతే వాదించుకుంటూ ఉంటారు. ఇక జ దీపకి జ ఎక్స్ప్లెయిన్ చేసేసరికి దీప వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఇక ప కార్తీక్ అయితే రంగంలో దిగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ వాదించుకుంటుంటే ఏంటి ఉంగరాలు పోయాయా అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు. ఉంగరాలు పోయాయి అంటే దాని అర్థం నిశ్చితార్థం ఆగిపోతుంది కదా, అయినా ఉంగరాలు పోవడం ఏంటి అని చెప్పేసి ఆగేసరికి అమ్మో ఈడు ఎంటర్ అయ్యాడా అని చెప్పేసి పారిజాతం మీద టెన్షన్ పడుతూ ఉంటుంది. వీడు ఎంటర్ అయ్యాడంటే చచ్చిందే గొర్రె అని అనేసరికి ఉంగరాలు నువ్వు తీయడం ఏంటి, ఉంగరాలు తే అని శివనారాయణ గట్టిగా అడుగుతూ ఉంటాడు. నాకు లేవండి అని అనేసరికి శివనారాయణ షాక్ అవుతూ ఉంటాడు. ఉంగరాలు పోయాయి అంటే అవి ఆషామాషా ఉంగరాలు అనుకుంటున్నారా, భద్రాచలం నుంచి వచ్చాయి, అవి పోయాయి అంటే ఖచ్చితంగా గౌతమ్ వాళ్ళ అమ్మకి సెంటిమెంట్ కాబట్టి ఈ నిశ్చితార్థం ఆపేస్తుంది అని అనేసరికి పారిజాతం మీద టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో నా మీద నిందేసి ఇది నిశ్చితార్థం ఆపేలా ఉందే అనేది అనుకుంటూ ఉంటుంది. అవి భద్రాచలంలో గౌతమ్ కోసమని భద్రాచలంలో ఉంచిన ఉంగరాలు తెచ్చింది, ఇప్పుడు కానీ ఆ ఉంగరాలు లేవని తెలిస్తే అని అనేసరికి ఎవరు చెప్పారు పోయాయని, తెస్తా ఇల్లు పారిజాతం అని అంటూ ఉంటాడు శివనారాయణ. పుట్టండి నాకు ఆ ఉంగరాలు ఎలా ఉంటాయో తెలియవు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. ఏంటి గ్రాని నువ్వే తీసావు కదా అని అనేసరికి నన్ను ఇలా ఇరికించాలని చూస్తున్నావా నీ నిశ్చితార్థం ఆపడం కోసం అని కోపంగా చూస్తుంది.